People Media Point కు ఉద్యమాభివందనాలు. పన్నెండు వందల అమరుల త్యాగాలతోటి సాధించిన తెలంగాణకు ఇలా మిలియన్ మార్చ్ అన్నది ఒక దికసూచిగా సబ్బండ వర్గాలను మేము సహితం తెలంగాణ ఉద్యమానికని ఉసిగొల్పింది. ఆ రోజు జేఏసీ పక్షాన ఉద్యమాన్ని చేపడితే మిలియన్ మార్చి యొక్క సత్తా యావత్ తెలంగాణ ప్రజలు ఎక్కడెక్కడ ఉన్నారో ఆ తెలంగాణ ప్రజలున్న ప్రపంచమంతా తెలంగాణ ఉద్యమాన్ని చూసింది. మిలియన్ మార్చ్ అది తలపెట్టింది. మా ఆకాంక్ష, మా పరాయి పాలన కన్నా మా ఈ ప్రాంతంలో దోపిడీ, ఉద్యోగాలు పోయినాయి, నీళ్లు పోయినాయి, నిధులు పోయినాయి, మాకు ఏది బతుకు అన్నట్టుగా ఆ పోరాటాన్నే జైకి జై అంటూ సాధన గురించి ఇలా పద్నాలుగు సంవత్సరాలు పూర్తయినాయి. పద్నాలుగు సంవత్సరాలు పూర్తయినా గానీ పది సంవత్సరాలు పాలించిన తెలంగాణ ఉద్యమకారుడు అని కేసీఆర్ యొక్క పాలన అది దగులుబాజీ పాలన కొనసాగింది. వాని బిడ్డలు, కొడుకులు, వాని ఖాందాను మాత్రం బలిచిపోయింది. త్యాగాలున్నాయి, గాలిడి కలిసిపోయినాయి. మరి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అన్న కనీసం ఆ సోయి పెట్టుకొని తెలంగాణ ఆకాంక్షను ప్రజలకు అందేటట్టుగా, అంటే ఉద్యమకారులను గుర్తించేటట్టుగా చేస్తే చాలా బాగుంటదని మొట్టమొదటిగా నేను కోరుకునేది ఏంటంటే, ప్రపంచంలోనే తెలంగాణ ఉద్యమం కనబడ్డది కనుక తెలంగాణ ఉద్యమంలో అమరులైన ఆ పన్నెండు వందల మందికి పన్నెండు వందల ఫీట్ల ఒక అమరవీరుల స్తూపాన్ని ఏర్పాటు చేసి ఆ స్తూపం వద్దకు ప్రతి సంవత్సరం ఆ నివాళులు అర్పిస్తూ మరి అవతరణ దినోత్సవాన్ని అక్కడ జరుపుతూ ఆ రోజు మనకు గుర్తుకొస్తది. ఆ అమరవీరుల ఆశ పోరాట స్తూపం దగ్గర ఏవేవైతే సాధించుకోవాలనుకున్నామో ఎవి కూడా మనం సాధించుకోలేకపోయినాము. ఇలా కాంట్రాక్ట్ ఉద్యోగాలు అట్లనే కొనసాగుతున్నాయి, పర్మనెంట్ ఉద్యోగాలు లేవు. ఇలా ఎంప్లాయ్మెంట్ ద్వారా వాళ్ళని అందరిని నియమించుకున్నట్టయితే ఇలా ఈ దుస్థితి ఉండకపోయేది. ఇదంతా పరాయి పాలన కింద ఇలా ఇథనాయిల్ ఫ్యాక్టరీలు, లేకుంటే రకరకాలుగా గ్రానైట్ క్వారీలు అన్ని రాజస్థాన్, గుజరాత్ మాఫియా నా కొడుకులు ఇలా తెలంగాణను మళ్ళీ దోసుకునే దానికి ప్రయత్నం చేస్తున్నారు రాజకీయ ఎత్తుగడతోటి. ఈ వీటిలన్నిటికీ చెక్ చెక్ మెట్ పెట్టాలంటే మళ్ళీ తెలంగాణ ఉద్యమకారులు ఏకం కావాలి, మన అమరుల యొక్క ఆకాంక్షను సాధించుకునే దానికి ముందుకు రావాలి. ప్రభుత్వమే చెప్పింది, అమరవీరులను మేము గుర్తిస్తాము, కుటుంబాలను గుర్తిస్తాము, ఉద్యమకారులను గుర్తిస్తాము. ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల భూమి ఇస్తున్నారు, అది ఇంతవరకు పత్తా లేదు. అదే కాకుండా ఉద్యమకారుల మీదకెళ్ళి పెట్టిన కేసులు ఎత్తివేస్తున్నారు, ఇంత కూడా ఇప్పటికి కూడా అది లేవు. మరి ఇప్పటికి కూడా ఉక్కు పాదంతో నలిచేసినట్టుగా ప్రభుత్వాలు అన్నది ఈ ఉక్కు పాదంతో కొనసాగుతూనే ఉన్నది. ఈ పోలీసు వ్యవస్థ అన్నది ఇంకా కూడా మారలేదు, అందులో కూడా మార్పు రావాలి అని మేము కోరుకుంటున్నాం. మరి ముప్పై వేల రూపాయల వాళ్ళకు బతికిన రోజులు వాళ్ళకు పెన్షన్ రూపకంలో రావాలని, మరి వారికి ఒక ఐడి కార్డు ఇచ్చి ఈ తెలంగాణ వ్యాప్తంగా వాళ్ళు తిరిగే అంత స్వేచ్ఛను కల్పించాలని మేము కోరుకుంటున్నాం. అదే మాదిరిగా ఎన్కౌంటర్ లేని తెలంగాణ కావాలని అనుకుంటున్నాం. కనుక ఎన్కౌంటర్ లేని తెలంగాణ గురించి ప్రభుత్వాలు కృషి చేయాలి. ఒక జంతువు ఊర్లకు వస్తే దాన్ని మత్తు సూది ఇచ్చి మళ్ళా అడవిలకు పంపిస్తారు. మరి మనుషులే కదా, పెద్ద పెద్ద చదువులు చదువుకొని సమాజంలో మార్పు గురించి అని వాళ్ళు లేవనెత్తితే వాళ్ళని అర్బన్ నక్సలైట్ అంటున్నారు, లేకుంటే నక్సలైట్ పేరుతోటి వాళ్ళని కాల్చి చంపడం అనేది ఏమైనా చర్య? రాజ్యాంగాన్ని తుంగల దొక్కడమే అవుతుంది. దీనికి కూడా వ్యతిరేకిస్తున్నాం మేము. ప్రజాస్వామిక తెలంగాణకై ఉద్యమించిన ఉద్యమకారుల ఆకాంక్షలను పూర్తి చేసేదానికి ప్రభుత్వాలు ముందుకు రావాలని కోరుకుంటున్నాను. నా పేరు మార్వాడి సుదర్శన్, దళిత లిబరేషన్ ఫ్రంట్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, తెలంగాణ ఉద్యమ జేఏసీ కోఆర్డినేటర్.